సార్వత్రిక ఎన్నికలకు టైం సిద్ధమైంది. ఈ నెల 15న ఎన్నికల నోటిఫికేషన్ జరిగే అవకాశం ఉండగా 7 విడతల్లో దేశవ్యాప్తంగా లోక్సభ ఎన్నికలు జరిగే అవకాశం ఎక్కువగా ఉంది. ఇలాంటి తరుణంలోనే లోక్సభతో పాటు అసెంబ్లీ ఆంధ్రప్రదేశ్, అరుణాచల్ ప్రదేశ్, ఒడిశా, సిక్కిం రాష్ట్రాల్లో జరగనున్నాయి. ఎన్నికల సంఘం దీనికి సంబంధించి చివరి దశకు కసరత్తు అనేది నేపథ్యంలో పోలింగ్ తేదీలపై ఉత్కంఠత నెలకొనింది. దేశంలో 96 కోట్ల 88 లక్షలకు పైగా పైచిలుకు ఓటర్లు ఉన్నారని చీఫ్ ఎలక్షన్ కమిషన్ తెలిపారు. కొత్తగా 1 కోటి 85 లక్షలకు పైగా ఓటు హక్కు నమోదు చేసుకున్నారని, దేశవ్యాప్తంగా 2100 ఎన్నికలు పరిశీలించేందుకు నియమించుకున్నట్లు తెలిపారు. వీరిలో 900 మంది జనరల్ అబ్జర్వర్లు, 450 మంది పోలీస్ అబ్జర్వర్లు, 800 మంది వ్యయ పరిశీలకులు ఉన్నారని తెలిపారు. ఇక నిష్పక్షపాతంగా, బెదిరింపులు, ప్రలోభాలు లేని ఎన్నికలు జరిగేలా చూడాలని, పరిశీలకులు ప్రతినిత్యం అందుబాటులో ఉంటూ నిష్పక్షపాతంగా వ్యవహరించాలని, ఎన్నికల విధుల్లో కఠినంగా, మర్యాదపూర్వకంగా వ్యవహరించాలన్నారు. ఎన్నికల కమిషన్ నియమ నిబంధనలు తప్పనిసరిగా పాటించాలని, తమకు కేటాయించిన పార్లమెంట్ నియోజకవర్గం పరిధికే పరిమితం కావాలన్నారు. పరిశీలకుల వాహనంలో జీపీఎస్ ట్రాకింగ్ను అమర్చామని, అభ్యర్థులు, రాజకీయ పార్టీలు, సాధారణ ప్రజానీకం, ఎన్నికల విధుల్లో ఉన్న సిబ్బందికి అందుబాటులో ఉండాలని పేర్కొన్నారు. పోలింగ్ స్వేచ్ఛగా, నిష్పక్షపాతంగా జరిగేలా చూడాలన్నారు. ఇక అదేవిధంగా ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో 50,000 రూపాయల కంటే ఎక్కువ నగదు మోస్తున్న ఎవరైనా కానీ ఉంటే మాత్రం వాళ్ళు కొంచెం పోలీస్ దగ్గర నుంచి అయితే పర్మిషన్ తీసుకోవాల్సి ఉంటుంది. ఇక ఎన్నికలు ప్రతినిధులు, ఏదైనా ఎలక్షన్కి సంబంధించి డిపార్ట్మెంట్ వర్క్ అని ఎవరైనా ప్రజానాయకులు కానీ వాళ్ళు 1,00,000 రూపాయల లోపు మాత్రమే తీసుకునే దానికైతే అవకాశం ఉంది. మిగిలిన వారికి కేవలం 50,000 రూపాయలు మాత్రమే లిమిట్ ఇచ్చారు. ఇవి పాటించాల్సి ఉంటుంది.